వినోద్, ప్రస్తుతానికి మనం విశాఖపట్నంలో ఉన్న మరి మెయిన్ కూడలి అంటే ఆర్టీసీ కాంప్లెక్స్ పరిసర ప్రాంతంలో ఉన్నాం. ఇటువైపు మరి డాబా గార్డెన్కి వెళ్ళే ప్రాంతంలో ఎల్ఐసి బిల్డింగ్, మరి పక్క మరి ఏదైతే వైఎస్ఆర్ సెంట్రల్ పార్క్ ఉందో మరి ఆ పార్కు ప్రాంతంలో ఈరోజు ప్రత్యేకంగా మరి గుడివాడ అమర్నాథ్ గారు ఎవరైతే ఉన్నారో వారి తండ్రి గారు మరి గుడివాడ గురునాథ్ గారి యొక్క జయంతి సందర్భంగా మరి ఈరోజు ఇక్కడ వైసీపీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడుకోవడం జరిగింది. అయితే ఆ మొన్న జరిగిన మరి నర్సీపట్నం ఏదైతే మెడికల్ కాలేజీ ఇష్యూలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి వచ్చినప్పుడు ఆ రోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి, అక్కడ ఎటువంటి పరిస్థితులు నెలకొన్నాయి, ఆ రోజు మరి నిజంగా పర్మిషన్లు ఇచ్చారా లోపల రావడానికి, నిజంగా ఎక్కడైనా ఆటంకాలు జరిగాయా, ఆటంకాలు జరిగితే ఎందుకు జరిగాయి, ఏవైతే పదిహేడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి వీటి విషయం మీద మనతో పాటు మాట్లాడే వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒక్క నాయకుడు పదకొండు సీట్లు వినోద్, మరి పదకొండు సీట్లే కదా, నూట యాభై ఒకటి వస్తే మధ్యలో ఐదు తీసేస్తే అటు ఒకటి ఇటు ఒకటి అని అన్నారు. ఈరోజు ఆ ఒక్క నాయకుడు నర్సీపట్నం మెడికల్ కాలేజీ విషయంలో మరి నర్సీపట్నానికి వస్తానంటే ఎన్ని ఆంక్షలు, ఎందుకు, కారణాలేంటి? ఆ ఒక్క నాయకుడు ఓడిపోయిన నాయకుడు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వనన్నారు. మరి ప్రతిపక్ష హోదా మరి ఇవ్వలేనప్పటికి కూడా మరి ఈరోజు ఆయన నర్సీపట్నానికి వస్తానన్నప్పుడు ఎందుకు మరి వైసీపీ శ్రేణుల విషయంలో మరి కూటమి నాయకుల్లో మరి గుండెల్లో రైళ్లు పరిగెట్టాయి, కారణాలేంటి? మరి ఈ విషయాల మీద మనతో పాటు మాట్లాడడానికి మహిళా మనులు ఉన్నారు, వారితో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఈరోజు మెడికల్ కాలేజ్ అసలు జగన్ అన్న అంటే కట్టలేదని అన్నారు, అంటే జగన్ గారు మీ జగన్ అన్న కట్టలేదని అన్నారు, అసలు అసలు ఏమీ చేయలేదన్నారు, ఏ కార్యక్రమం చేయలేదన్నారు. మరి అలాంటి చేయలేదని అన్నప్పుడు మరి ఆయన వస్తానన్నప్పుడు నర్సీపట్నంకి వస్తానన్నప్పుడు ఎందుకు అన్ని ఆంక్షలు పెట్టారు, అంత పోలీసు బందోబస్తు ఎందుకు, అడుగడుగున ఆంక్షలు పెడుతూ ఎక్కడికక్కడ వైసీపీ శ్రేణులను నిలువరించడం కారణాలు ఏంటి? మీరు దగ్గర నుండి లైవ్ లో చూసారు కనుక ఆ రోజు పరిస్థితులు ఏంటి?
ఆ రోజు జ- ఎక్కడ బయలుదేరిన వెంటనే జగన్ గారికి ఎక్కడెక్కడ పోలీసు వాళ్ళు అడ్లు పెట్టేశారు. ఆ జగన్ అంటే ఒక దడ ఉంది వాళ్ళకి. జగన్ అంటే జనంతో సమానం, జనాలు అందరూ నా ఆత్మాభిమానంతో వచ్చేస్తారు అని ఒక ఒక కూటమి నాయకులకి అందరికీ ఒక భయం వెంటాడుతుంది. అందువల్ల పదిహేడు కాలేజీలను అనిత గారు ఆ, అన్నారు ఆ రోజు హోంమంత్రి గారు, అసలు అక్కడ కాలేజీ శంకుస్థాపన కూడా లేదు, స్థలం లేదన్నారు. ఈ రోజు ఎలా జగన్ గారు వచ్చేటప్పుడు అందరూ తమ సొంతంగా సొంత ధీయంగా ప్ర- ప్రయత్నించి సమయాన్ని వదిలి జగన్ గారి కోసం వర్షంలో ఎండలో ఎంతో దూరం యువత అంతా నమ్మకంతో విశ్వాసంతో జగన్ గారి మీద దేవుడిలా పెట్టుకొని అంతవరకు నర్సీపట్నం వరకు వైజాగ్ నుంచి మొదలు పెట్టుకొని ప్రయాణం చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ ఈ నాయకులందరూ ఏరండి, అక్కడ మెడికల్ కాలేజ్ లేదని చెప్పారు కదా, పదిహేడు మెడికల్ కాలేజీలో నర్సీపట్నం మెడికల్ కాలేజ్ ఒకటి, అది అసలు శంకుస్థాపనే అవ్వలేదు, స్థలమే లేదు అని వంగలపూడి అనిత గారు చెప్పారు.
ఇప్పుడు ఆ రోజు అందరూ జనాలు వెళ్ళి జగన్ గారు మాట్లాడేటప్పుడు ఒక్క కూటమి నాయకుడు కూడా రాకుండా తోక ముడుచుకొని ఎక్కడ దాక్కున్నారు? వీళ్ళందరూ ఏమయ్యారు? యువతకి మెడికల్ కాలేజీని మీరు ప్రైవేటీకరణ చేయడానికి మీకు హక్కు ఎవరిచ్చారు? అంబేద్కర్ ఆశయాలను మీరు తుడమట్టించడానికి మీకు ఆ అధికారం ఎవరిచ్చారు? ఇంతవరకును ఇప్పుడు ఏ ఇంత కార్యక్రమం జరిగింది కదా, వర్షము అనక ఎండనక ఎంతో మంది జనసేనలు, ఎంతో మంది జగనన్న శ్రేణులు అందరూ గుంపులు గుంపులుగా జగనన్న వెనక ఉన్నారు. దీన్ని బట్టి మీకు జనాలకి కూటమి నాయకులకి ఏమర్థమైంది? ఈవీఎంసీ ద్వారా వాళ్ళు గెలిచారని అర్థం కదా సార్. జనాలు గెలిపించారనేసి అందులో ప్రూఫ్ ఏమీ లేదు. జనాలు కనిపించినట్లయితే చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేసినప్పుడు ప్రోగ్రాం పెట్టినప్పుడు ఏరా జనాలు? మా నాయకుడు అధికారంలో లేనప్పుడే ఎంత జనాదరణ ఉన్నప్పుడు అధికారంలో ఉంటే ఇంకేమవుతుంది? ఒక్కసారి వీళ్ళందరూ ఆలోచించవలసిందిగా కోరుకుంటున్నాం.
మీ పేరు
నా పేరు జామకరుణ అండి, ఫిఫ్టీ ఫైవ్ వార్డు మహిళా సీనియర్ నాయకురాలు.
అంటే నిన్న మన జరిగిన కార్యక్రమంలో మీరు చూసే ఉంటారు, డాక్టర్ సుధాకర్ గారు అప్పుడు మాస్కుల విషయంలో పోరాడారు. నిన్న మరి ప్రత్యేకంగా మరి పోస్టులు వేసి అక్కడ ఫ్లెక్సీలు అంటించి ఈ యొక్క ఎవరైతే కూటమి నాయకులు ఉన్నారో వీళ్ళు కనబడకుండా ఫ్లెక్సీలు పెట్టారు అక్కడ. అంటే దాన్ని ఎలా చూడాలి?
ఏ లేదు సార్, దళితులు ఇప్పుడు మహిళలపై ఇదే ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో ఎన్నో అగత్యాలు జరుగుతున్నాయి. అలాంటిది వీళ్ళు వీళ్ళ అధికారంలో జరుగుతున్న చెడుని ఆపకుండా ఎప్పుడో జరిగిన, నేను దళితురాలనే, ఒక దళితురాలుగా చెప్తున్నాను, ఎప్పుడో జరిగిపోయిన సుధాకర్ గారి డాక్టర్ సుధాకర్ గారికి సంఘటన ఇప్పుడు తీసుకురావడానికి కారణం ఏంటి సార్? జగన్ గారిని భయపడినట్టే కదా. ఆయన చేసిన ప్రతి మేలును ప్రతి పథకం అమలు పరిచారే కదా. ఆయన మొదలుపెట్టింది ఐదు ఫైవ్ ఇయర్స్ లోని టూ ఇయర్స్ కరోనా ద్వారా పోయింది. త్రీ ఇయర్స్ లోని ఈ అభివృద్ధి అంతా అతను ఇచ్చిన తొమ్మిది పథకాలు మొత్తం నవరత్నాల పథకాలన్నీ ఆయన చేశారు. వీళ్ళందరూ అప్పుడు నవరత్నాల పథకాలు ఆయన సంపూర్ణంగా చేసినప్పుడు సూపర్ సిక్స్ పథకాలు ఈయన ఎందుకు అమలు చేయట్లేదు? కూటమి నాయకులు నేను అడుగుతున్నాను. నేను జామి కరుణానండి, ఫిఫ్టీ ఫైవ్ వార్డు నాయకురాలు. నేను అడుగుతున్నాను, కూటమి ప్రభుత్వంలో మహిళలకు ఏమి జరిగింది? అన్యాయం జరగకుండా ఎక్కడ మేలు జరిగిందో ఒక వివరంగా అనిత గారిని, ముఖ్యంగా దళిత నాయకురాలు ఆవిడ్ని హోంమంత్రి గారిని అడుగుతున్నామండి. ఆ ఇప్పుడు అతని సుధాకర్ గారిని అడ్డు పెట్టుకొని ఇది ప్రోగ్రాన్ని అన్ఫిట్ చేసి జగన్ గారిని బ్యాడ్ చేద్దామనే ఆలోచనలోకి వచ్చారు. ఇప్పుడు కాలేజ్ ఉంది, ఏం సమాధానం చెప్పగలుగుతున్నారు వాళ్ళు?
ఇప్పుడు ఇప్పుడు ఇదే మేడం వంగలపూడి అనిత గారు హోంశాఖ మంత్రిగా మనకున్నారు. మరి ఆమె కూడా ఈ మాటను ప్రస్తావించారు కదా, అక్కడ అసలు నర్సీపట్నంలో కాలేజీ లేదని.
మరి ఇప్పుడు
మరి నేను అదే అన్నాను, మరి కాలేజీ లేదన్నప్పుడు మరి ఆయన వస్తానన్నప్పుడు మీరు హెలికాప్టర్లో రండి, మళ్ళీ నమ్మ నడిచి రావద్దు, ప్రాబ్లం అవుతుంది. మొన్న తమిళనాడు విజయ్ గారు మాట్లాడినప్పుడు అక్కడ కొన్ని పదుల సంఘాలు చచ్చిపోయారు, మళ్ళీ ఏమన్నా ప్రాణాలు పోతే ఎవరు బాధ్యత, ఇవన్నీ అడిగి ఆంక్షలు పెట్టారు. ఈ ఆంక్షలన్నీ ఎందుకు వాళ్ళు భయ భయపడుతున్నారా?
భయపడుతున్నారు సార్, ఖచ్చితంగా భయపడుతున్నారు. మా నాయకుడు దికి ఏరోప్లేన్ మీరు ఫ్లైట్ లో వెళ్ళిపోండి, అక్కడ వెళ్ళిపోండి అన్నా నడిచి వెళ్ళమన్నా జనం కోసం మా నాయకుడు నడిచేస్తారు. ఎందుకంటే ఆయనకి జన జనం జనాలకు మేలు చేయడం ముఖ్యం.
ఆయన ఎలా ఉండే, నేను ఇక్కడికిక్కడ హెలికాప్టర్ కావాలి, డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారి లాగా ఏరోప్లేన్ మీద వెళ్తాను, ఏరోప్లేన్ వస్తాను అని అనట్లేదు. మా నాయకుడు ఏదంటే జనాల పరిస్థితిని, జనాల సమస్యలు నేను నేను తీర్చడానికి వచ్చాను తప్ప నా సుఖం కోరుకొని నేను రాలేదు అంటున్నారు.
నేను అదే అన్నాను కరుణ గారు, ఇప్పుడు ఈ రోడ్ల మీద పెట్టిన ఫుట్పాత్ల మీద పెట్టిన బళ్ళు ఉన్నాయి.
అవును అవును సార్,
ఈ బళ్ళు మీద వీళ్ళు బతుకుతున్నారు. బతుకుతున్న వాళ్ళని విశాఖపట్నంలో ఈ కూటమి నాయకులు టార్గెట్ చేసి వీరికి కడుపులు కొట్టేశారు. ఈ రోజు కడుపులు అంటే వీళ్ళు ఇలాంటి పనులు చేయడానికి నాయకులు.
అవును, ఇలాంటి పనులు చేయడానికి నాయకులు పేదవారి కడుపు కొట్టడానికి వీళ్ళు ఉన్నారు సార్. పేదవాళ్ళు కడుపు కడితే పేదవారు ఏంటంటే జగన్ మీద రివర్స్ అవుతారు అనుకుంటున్నారు, కానీ పేదవారి గుండెల్లో జగన్ గారు ఉన్నారని, జగన్ అన్న ఉన్నారని మీరు తెలుసుకోవాలని కోరుకుంటున్నారు
రైట్, మేము అదే మేము అదే అన్నామా, రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు తీసేశారు. అంటే ఒకళ్ళు కడుపులు కూడా రెండు లక్షల అరవై వేల మంది అంటే ఎన్ని వేల కుటుంబాలు, అన్ని వేల కుటుంబాలు ఈ రోజు రోడ్డు పడేశారు. మరి నిన్న కాక మొన్నేమో ప్రీ బస్ పెట్టి ఆటో డ్రైవర్లు పడేశారు. అంటే ఇలా ఒక్కొక్కరు జీవితాలు పాడు చేసుకుంటూ పోవడమైన కూటమి లక్ష్యం.
సార్. క్రైమ్ ని వీళ్ళు ఇంకా క్రైమ్ ని పెంచడానికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు సార్. ఇంట్లో మా ఇంట్లోనే వాలంటీర్లు ఉన్నారు. ఒక ఇద్దరు వాలంటీర్లు అంటే నెలకి ఐదు వేలు చొప్పున పదివేలు పోయాయి. ఈ పదివేలు ఎక్కడ పని చేయడానికి వెళ్తే పదివేలు వస్తాయా సార్? ఇప్పుడు రోడ్డు పాయింట్ షాపులు పెట్టుకున్నారు, రోజుకి ఐదు వందలు వస్తాయి. రోజుకి ఐదు వందలు చొప్పున వేసుకున్నా నెలకు పదిహేను వేలు. ఈ పదిహేను వేలు ఎక్కడ కూర్చుంటే వీళ్ళకి వస్తాయా? ఇప్పుడు వాలంటీర్లు అనగా ఈ రోడ్డు పక్కన చిన్న చిన్న షాపులు పెట్టుకున్న పేదలైనా వీళ్ళకి ఆదాయం ఉండదు, తినడానికి తిండి ఉండదు, పిల్లలు చదివించుకోవడానికి ఆదాయం కనిపించదు. అప్పుడు ఏం చేస్తారు? ఉన్నవాడు పొట్ట కొట్టడానికి వీళ్ళు క్రైమ్ పరంగా వెళ్తారు.
సుమారు రెండు లక్షల కుటుంబాలు ఈ రోజు బళ్ళు మీద వ్యాపారాలు చేసుకుంటున్న వారి జీవితాల్ని ఈ కూటమి ప్రభుత్వం మా పవన్ అన్న వస్తే మాకు లైఫ్ బాగుంటది, మా లోకేష్ బాబు గారు వస్తే లైఫ్ బాగుంటుంది, మా చంద్రబాబు గారు వస్తే లైఫ్ బాగుంటుంది అను అనుకోని ఓట్లేసి గెలిపించిన వారి జీవితాలు ఈరోజు నిర్దాక్షిణ్యంగా రోడ్డు పడేశారు.
ఆ జీవితాన్ని రోడ్డు
వారి కుటుంబాలు రోడ్డు పడిపోయారు. వారి స్కూల్ ఫీజులు ఎలా కడతారు, వాళ్ళ పిల్లలు ఫైనాన్స్ ఎలా కడతారు, వాళ్ళు కాలేజ్ ఫీజులు ఎలా కడతారు, ఒకసారి ఆలోచించారు.
అదే నేను చెప్తున్నాను సార్, క్రైమ్ ని వీళ్ళు అభివృద్ధి పరుస్తున్నారు తప్ప పేదవాళ్ళని ఎవరిని పైకి తీసుకురావడానికి ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ పబ్లిక్ గానే న్యూస్ లోనే చెప్పారు, పేదవాడికి చదువు ఎందుకు అనేసి. ఆ అగ్రకులాల వాళ్ళు చదువుకోవాలి కానీ దళితులకి చదువులు ఎందుకని చెప్పారు. అంటే దళితులు చదువుకోకూడదా?
అంటే గమనించాలి, మొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారు వాదన అదే, దళ దళితులుగా పుట్టాలని ఏమన్నా కోరుకున్న రకరకాల ఆలోచనలు మీలో ఉన్నాయి.
వాదన అది.
అంటే మొదటి నుంచి దళితుల మీద వివక్షత ఎందుకు?
అదే సార్, అగ్రకులాల వారికి ఆయన అభివృద్ధి పరుస్తున్నాడు. ఇప్పుడు అమరావతిలోనే ప్లేస్ తీసుకున్నారంటే అగ్రకులాల వారికి అభివృద్ధి పరిచారు. అక్కడ కూడా ఎంతో మంది ఇలాంటి రోడ్డు పాయింట్ ఉన్న చిన్న పేదలందరికీ కడుపు కొట్టేసి రోడ్డు పాలు చేసేసారు. ఆ ఇప్పుడు అందరినీ క్రైమ్ ని పెంచుతున్నారు. ఆయన విద్యను జ్ఞానమును ఎవరికి ఇవ్వటం లేదు. మెడికల్లో దళితులు ఎవరు అభివృద్ధి పొందాలని ఆయనకి లేదు. మెయిన్ ఆయన అందరినీ వాళ్ళ వాళ్ళ కులస్తుల్ని, వాళ్ళ అగ్రకులాల వాళ్ళని అభివృద్ధి పరచడానికి ఆయన అధికారంలోనికి వచ్చారు.
మొన్న పబ్లిక్ గా వచ్చి మొత్తం మీ జగన్ అన్న డైరెక్టర్గా నర్సీపట్నంలో మెడికల్ కాలేజీని చూపించారు.
అదే అడుగుతున్నాను సార్, వాళ్ళందరూ తోక ముడుచుకొని ఇప్పుడు రూముల్లో ఏసీ రూముల్లో తలుపులు వేసుకుని కూర్చున్నారేమో. ఆవిడ అంత పబ్లిక్ గా జనాలు చూశారు, ప్రతి ఒక్క యువతి చూసింది, ప్రతి ఒక్క యువకులకు హామీలు ఇచ్చిన లోకేష్ గారు ఎక్కడండి? లోకేష్ సార్ ఎక్కడున్నారు? యువకులందరూ ఇప్పుడు ఈ రోజు మళ్ళీ జగన్ గారు మా మా కోరికలు నెరవేర్చారు, మాకంటూ ఒక భవిష్యత్తు ఇస్తారనే కదా యువతులందరూ ఇక్కడ విశాఖపట్నం నుంచి నర్సీపట్నం వరకు వర్షంలో ఎండలో ప్రయాణం చేసి జగన్ గారికి మద్దతు తెలిపారు.
మేము అదే అన్నామమ్మా, ట్విట్టర్లోని, వాట్సాప్లోని, ఫేస్బుక్లోని పబ్లిక్ ఏమైనా పెడతారంటే ఎలా ఓడిపోయావు జగన్ అన్న అంటున్నారు. అంటే నర్సీపట్నం జనాకర్షణ చూసి నువ్వు ఎలా ఓడిపోయావు జగన్ అన్న అంటున్నారు. అసలు ఎలా ఓడిపోయినా
ఇవి జనాల వల్ల వాడిపోలేదు సార్, ఈ ఈవీఎంసీ ద్వారా వాడిపోయారు. ఆ ఈవీఎంసీ ద్వారా వాడిపోయారు, అందరికీ తెలుసు ఓడిపోయారనేసి. ఇది మన ఇది కూటమి ప్రభుత్వం చేసిన కుట్రని అందరికీ క్లియర్ గా నర్సీపట్నం ప్రోగ్రాం ద్వారా అందరికీ కళ్ళకు కట్టుకున్నట్టు కనబడిపోయింది.
అంటే ఇటు పక్క వంగలపూడి అనిత గారికి, అటుపక్క లోకేష్ బాబు గారికి, ఇటుపక్క చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్ గారికి ఫైనల్ గా ఈ మెడికల్ కాలేజీలు అసలు లేవు, ఎక్కడ కట్టే కట్టలేదు, అవన్నీ సొల్లు మాట్లాడినా అన్నారు కదా, వారికి ఫైనల్ గా దళిత నాయకురాలుగా ఒక కరుణాగా, జామి కరుణాగా మీరు ఏం చెప్తారు?
దళిత నాయకులుగా ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చమని అడుగుతున్నాను సార్. వాళ్ళు చెప్పారు కదా సూపర్ సిక్స్, ఆయన అన్నారు జనాల గుండెల్లో నేను ఉంటాను, ఆ యువత కోసమే నేను రాజకీయంలోనికి వస్తున్నాను, ఎండనక వాననక మీకోసం నేను శ్రమిస్తాననేసి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు ముందుగానే ఆయన అది ఏంటి హామీలు ఇచ్చారు కదా, యువతని రక్తం ఉడికెత్తేలాగానే ఆయన ఓట్లు గెలుచుకున్నారు కదా. ఇప్పుడు యువతకి ఆయన చేయవలసిందేదో ఆయన హామీ ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలని ఈ ఛానల్ ద్వారా కూటమి ప్రభుత్వానికి విజ్ఞాపన చేస్తున్నానండి.
పరిస్థితి అయితే ఇది వినోద్. నిజంగా కరుణ గారు అయితే దళిత నాయకురాలుగా ఒకటే చెప్తున్నారు. మరి ఇన్ని మాటలు మాట్లాడారు కదా, అసలు అక్కడ ఆ నర్సీపట్నంలో కాలేజీలే లేవన్నారు, కాలేజీ ఒక్క కాలేజీ కూడా లేదన్నారు. అలాగే లేదన్న వాళ్ళు మరి ఈరోజు ఆయన వస్తానంటే హెలికాప్టర్లో రండి, నడిచి రావద్దు, పబ్లిక్ ప్రాబ్లం అవుతుంది, ప్రాణ నష్టం అయితే ఎవరు బాధ్యత వహిస్తారు, రకరకాలు మాట్లాడారు. మరి ఈ రోజు ఆ మాటలన్నీ ఏమైపోయి ఈ రోజు మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకే ఉంది. పబ్లిక్ గా మా జగన్ అన్న వచ్చి ఇక్కడ మెడికల్ కాలేజ్ ఉందో లేదో, కన్స్ట్రక్షన్ అయ్యిందో లేదో అని డైరెక్ట్ గా చూపించారు. అయినప్పటికీ కూడా మీరు అరచేతను అడ్డుపెట్టి సూర్యకాంతను ఆపాలని ప్రయత్నిస్తున్నారు కనుక రానున్న దినాల్లో డెఫినెట్లీగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మేమే వస్తాం. అప్పుడు మేము వచ్చి ప్రజలకు చేయవలసిన మంచేదో మేము చేసి చూపిస్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.